సూర్యుని వ్యాసము 13,92,000 కిలోమీటర్లు, భూవ్యాసము 12,756 కిలోమీటర్లు. 13,92,000 divided by 12,756 is equal to 109.125. అంతేగాక ప్రతి రాశికి 9 పాదాల చొప్పున 12 రాశులకు 108 పాదాలు అయినప్పుడు 108 into 179 is equal to 19,332 అనే సంఖ్య ఏర్పడుతుంది. ఈ సంఖ్య ఏమనుకుంటున్నారు? శ్రీం అనే బీజమునకు వైబ్రేషన్ తరంగాల సంఖ్య. శ్రీకి 1933, శ్రీం అనే బీజానికి 19,332 వైబ్రేషన్ ఉన్నది. ఈ విధంగా శ్రీం అనేది భూసూర్యుల మధ్య ఉన్న బ్రహ్మాండానికి సూచన అయి ఉన్నది. ప్రాచీన కాలంలో బ్రహ్మాండం అంటే అవగాహన భూమి నుండి సూర్యుని వరకే అని గ్రహించవచ్చును. అయితే అటువంటి బ్రహ్మాండాలు లేక సూర్య కుటుంబాలు ఎన్నో కోట్లు అంతరిక్షంలో ఉన్నాయనేది ఆధునిక ఖగోళ శాస్త్రంలో తేలిన విషయం. అందువలన ఆదిపరాశక్తి యొక్క స్వరూపము బ్రహ్మాండములే అని ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది. కారణం, ఇటువంటి ఎన్ని బ్రహ్మాండాలైనా సరే శ్రీం అనేటటువంటి బీజంలో ఇమిడి ఉన్నాయని గ్రహించాలి. ఈ విశ్వంలో ఎన్ని బ్రహ్మాండాలైతే ఉన్నాయో వాటన్నిటికీ శ్రీం బీజం వర్తిస్తుంది. ప్రతి బ్రహ్మాండానికి సృష్టికర్తలు ఉంటారు. వారులు త్రిమూర్తులై ఉంటారు. కనుక సకల బ్రహ్మాండాలలోని త్రిమూర్తులందరికీ శ్రీమాత తల్లి అవుతుంది. అందువలన ఎందరో బ్రహ్మలను, ఎందరో విష్ణువులను, ఎందరో శివులను శ్రీమాత సృష్టించినది. అనగా ఎన్నో సూర్యమండలాలను సృష్టించినది. ఈ విధంగా శ్రీమాత అంటే శ్రీం బీజముచే సూచించబడే శతకోటి అనంతకోటి బ్రహ్మాండాలన్నిటికీ తల్లి అని గ్రహించవలసి ఉంటుంది. అందువలనే శ్రీం బీజము ధనకారక బీజంగా చెప్పబడినది.